Hello guys, welcome back to my channel Ashwini's world. ఈరోజు వీడియో వచ్చేసి మా జర్నీ అరుణాచలంకి ఎలా స్టార్ట్ అయింది అనేది వీడియోలో చెప్తాం. అండ్ ఇది వచ్చేసి సికింద్రాబాద్ స్టేషన్లో అయితే మేము ట్రైన్ ట్రైన్ ఎక్కామన్నమాట. Around twenty hours of journey ఎలా ఎండ్ అయిందో చూసేయండి.
దొంగగాడు ఒకడు ఉన్నాడు,
వాడికి సున్నా.
వాడు షోనే ఆ కవర్ కూడా తినేస్తావా?
నాకు అనిపిస్తుంది.
ఇది
ఎవరికి ఏది వస్తుందో మాకు సంబంధం లేదు.
తీసుకో, నువ్వు ఒకటి తీసుకో, నువ్వు ఒకటి తీసుకో.
కిందికి రా అంటారు.
రా కిందికి రా, నువ్వు ఒకటి తీసుకో. దీంట్లో రాజు ఎవరో చెప్పండి. చిట్టి
రాజు కాదు, పోలీస్ ఎవరో చెప్పాలి.
ఫస్ట్ రాజు ఎవరో రాణి గుర్తుపట్టాలి.
దొంగను గుర్తుపట్టాలి. Mental you aunty time game అనుకుంటాను. ఆంటీ కాలం మాట కాదు ఇది.
ఇప్పుడు పోలీస్ దొంగని ఎవరికి తెలుస్తుంది? అది
పోలీస్ ఎవరో వాళ్ళు చెప్పాలి. రాలేదంటే అది నాకే.
నీ ఓపెన్ చేసుకో.
చేసుకున్నా.
ఎవరు పోలీస్? ఎవరు
పోలీస్ ఎవరో కూడా చెప్పుకోరా?
పోలీస్ ఎవరో చెప్పాలి.
అవని పక్కన
నువ్వేనా పోలీస్?
మా
అసలు ఏం రాసింది, ఏం మాట?
నువ్వు క్లోజ్ అయ్యు. దొంగ ఎవరో అమ్ములు చెప్పాలి.
నువ్వు ఓపెన్ చేసినావా?
నీకేమొచ్చిందో చూపి.
పోలీస్ వచ్చింది కానీ నువ్వు ఓపెన్ చేసినావా?
అదే చూపి చూపి. ఓ,
చూపియరట.
నేను చెప్పాను.
ఏమో దొంగ ఎవరో చెప్పు.
నువ్వు చూపి శివాని, ఇటు చూపి, అటు కాదు దానికి
ఎటు చూపెట్టాలి?
క్లోజ్. నీకేమొచ్చిందో చూపి. నువ్వు ఏ, నువ్వు చూడక అటు చూడు.
మరి నువ్వు చూడగానే నేను కనబడ్డానే
ఓకే, నేను ఎందుకు చెప్పినా అసలు? నేను చెప్పినా
చెప్పలే.
రాయ్
నాకు ఫైవ్ హండ్రెడ్ ఇచ్చి
నీకేంది రాజువా?
రాణి అంట. Five hundred.
నేనేరా.
సోనీ, ఏం చేస్తున్నావు సోనీ?
మా ఆయనకి గేమ్స్
డ్రాయింగ్ చేసుకుంటున్నావా? చేసుకో, వెరీ గుడ్. దొంగ ఎవరా?
శివ.
ఏంటి?
అయిపోయింది. అని చెప్పేసి.
ఆహా. ఏం రైస్? ఏం రైస్?
ఇంకా కొద్దిసేపు అయిన తర్వాత మేమైతే ఇక ఫుల్ అలసిపోయినాం అనమాట. జర్నీ అంటే ఇక ఖచ్చితంగా అలసిపోతారు. అరౌండ్ ట్వంటీ అవర్స్ జర్నీ అంటే ఇంకా మీరే ఆలోచించుకోండి. అండ్ మా శిఖర పాప కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. నేను అలసిపోయినా కానీ మా శిఖర పాప అయితే అస్సలు అలసిపోలేదు. అండ్ చూసారు కదా, ట్రైన్ అయితే ఫుల్ రష్ ఉన్నది, చాలామంది ఉన్నారు. గోల గోల గందరగోళంగా ఉన్నది. సో మా జర్నీ అయితే చాలా కష్టంగానే ఎండ్ అయింది. అండ్ మేమైతే ఇంటి దగ్గర నుంచే డిన్నర్ అనేది తీసుకొచ్చాము. యాజ్ యూజువల్ నా ప్రీవియస్ వీడియోలో మీరు చూసినట్టయితే నేనైతే బగారా రైస్ అండ్ మా ఫ్రెండ్స్ వచ్చేసి పూరి చట్నీ అండ్ ఆల్సో పులిహోర అయితే తీసుకొచ్చారు. ఇంకా డిన్నర్ ఇంకా మేము ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చేసామన్నమాట. అండ్ యా, ట్రైన్ ఫుడ్ అంటే మీ మీకు చాలామంది తెలిసి ఉండొచ్చు, అస్సలు బాగుండదు. I think ఎప్పుడెప్పటి నుంచో చేసినవి ఉంటాయి కాబట్టి, ఇంకా పా పిల్లలతో వస్తున్నాం కాబట్టి ఇంకా జాగ్రత్త అనేది తీసుకోవాలి. అండ్ రైట్ now around మేము నైన్ ఓ క్లాక్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా తినేసినాం. అందరికీ నిద్ర వస్తుంది కానీ మా శిఖర పాపకైతే నిద్ర వస్తలేదు. మ్యాక్సిమం నాకు తెలిసి అరౌండ్ టెన్ అవుతుంది. ఇంకా అప్పటికి జనాలు సీట్ల కోసమే గొడవ పడుతున్నారు, ఇది నా సీట్, ఇది నా సీట్ అని చెప్పేసి. అండ్ ఇది వచ్చేసి నాకు శిఖర పాపకి ఫస్ట్ టైం ఇది ట్రైన్ అనమాట. ఫస్ట్ టైం ఎక్కాము. ఈమె చూడండి అలా కూర్చొనే పడుకుంటుంది. One of the funniest incident. మేము ట్రైన్లో చాలాసేపు నవ్వుకుంది ఈ వీడియో చూసి. Around around four to five hours aunty అలానే కూర్చొని ఉందన్నమాట. ఎస్, అండ్ ఇది వచ్చేసి మార్నింగ్ వ్యూ అనమాట. ఇది చూసారు కదా, వ్యూ మాత్రం చాలా సూపర్గా ఉంది. సో ఇంకా నేనైతే నైట్ అంతా జాగారం ఉన్నాను శిఖర పాప కోసం. మార్నింగ్ పడుకున్నాను, ఇంకా మా వాళ్ళు కూడా లెగలేదు. నేను శిఖర పాప అయితే పడుకున్నాము. నేనైతే ఎర్లీ మార్నింగ్ పడుకున్నాను, పాపతో ట్రావెలింగ్ కాబట్టి కొంచెం భయం వేసింది నాకు ట్రైన్ జర్నీ అంటే. ఇంకా వీళ్ళందరికీ ఇంకా తెల్లారలేదు. మార్నింగ్ అయితే మా వాళ్ళు త్వర త్వరగా లేచి శిఖర పాపను చూసుకున్నారు. ఇంకా నేనైతే పడుకున్నాను, ఎందుకంటే ఎర్లీ మార్నింగే పడుకున్నా కాబట్టి. అండ్ ఎర్లీ మార్నింగ్ వ్యూ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మేబీ నేను మిస్ అయ్యాను కావచ్చు ఈ వ్యూ, ఎందుకంటే అప్పటికి పడుకున్నాను నేను.
అండ్ ఇక్కడ వచ్చేసి మేము ఒక స్టేషన్ దగ్గర ఆగినప్పుడు వీళ్ళిద్దరైతే ఎక్కారనమాట. సో మా వాళ్ళకైతే చాలా బాగా టైంపాస్ అయిపోయింది. అతను మాత్రం ఎక్కలేని ముచ్చట్లు, కొన్ని కొన్ని సెంటిమెంట్ క్వశ్చన్స్ అడగడం, వాళ్ళతో ఇంకా మాట్లాడడం, ఇంకా ఎక్కలేని పురాణాలన్నీ చెప్పడం, మా వాళ్ళకైతే చాలా బాగా టైంపాస్ అయింది. అతను ఒక నాకు తెలిసి ఒక forty five minutes one hour వాళ్ళతో టైం స్పెండ్ చేశారనమాట. సో చాలా బాగా ముచ్చట్లు పెట్టుకున్నారు. ఇంకా అక్కడ వాళ్ళని ఇక్కడ వాళ్ళని అందరినీ పిలిచి మరీ ముచ్చట్లు పెడుతున్నాడు అని.
అక్కడ గ్రీన్ ట్రైన్ స్నేక్ లాగా పోతుంది కదా.
ట్రిప్ సగం దూరం వచ్చినావు కదా, నీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
చాలా బాగుంది.
పాపం ఇంకా తాత హరికథ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఏమో చెప్పినట్టున్నాడు. ఇంకా ఫుల్ నిద్ర స్లీప్లోకి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా మేమైతే మా డెస్టినీ అయితే రీచ్ అయిపోయాం అనమాట, తిరువనమలై. సో స్టేషన్కి అయితే వచ్చేసాము. స్టేషన్ నుంచి ఇంకా నడుచుకుంటూ వెళ్ళి అక్కడ ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. So around twenty hours of journey మాదైతే చాలా అంటే నాకు ఎప్పుడు ట్రైన్ అలవాటు లేదు కాబట్టి నాకైతే చాలా కష్టంగానే ఎండ్ అయిందనమాట. సో చాలామంది జనాలండి, చెప్పలేము. ఆ రోజు యాక్చువల్గా వీకెండ్ కూడా కాదు, నాకు తెలిసి it's Wednesday అనమాట. వెనస్డే అయినా సరే ఇంతమంది రష్ ఉన్నారు అంటే ఇంకా అదంతా దేవుడు మహత్యం అనుకోవాలి. సో మనకి స్టేషన్ ఎంట్రన్స్ కాగానే చూడండి ఎంతమంది జనాలంటే చెప్పొద్దిగా. లైక్ మనం అక్కడ వచ్చేసి ఆటోస్ కోసం వెయిట్ చేస్తున్నాము. సో మన తిరువణ్ణామలై దిగినాక టెంపుల్ దగ్గరికి ఈచ్ పర్సన్కి ఫిఫ్టీ రూపీస్ అయితే ఆటోకి తీసుకుంటారనమాట. అండ్ ఇక్కడ ఆటోస్ చూసారు కదా, ఫైవ్ మెంబర్స్కి ఒకటి లేదంటే డబల్ సీటర్స్ అనేవి ఉంటాయి ఆటోస్ ఇక్కడ. అండ్ మేమైతే ఇంకా ఆటో బుక్ చేసుకొని రూమ్ కోసం అయితే వెళ్ళాం. సో మాకేంటంటే డైరెక్ట్ ఇక్కడికి రీచ్ అయిన తర్వాతనే రూమ్ చూసుకుందామని చెప్పేసి మేమైతే డైరెక్ట్ వచ్చేసాం. దగ్గర దగ్గర వన్ అవర్ మేమైతే ఎండలో వెయిట్ చేసామన్నమాట. సో ఎందుకంటే రూమ్ మేము ఆన్లైన్లో బుక్ చేసుకోలేదు, టెంపుల్కి దగ్గరలోనే బుక్ చేసుకుందాం, చూసి చేసుకుందామని అనుకున్నాము. సో ఎస్, అండ్ ఇంకా మేము ఒక టెంపుల్ దగ్గరలో అయితే స్టాప్ అయ్యి ఆటోస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఎస్, ఇంకా మేము అక్కడ రూమ్ తీసుకున్నాం అనమాట. ఇంకా నేను శిఖర పాప అయితే తలస్నానం చేసి ఫ్రెష్ అయిపోయాం. అండ్ ఫుల్ ఆకలి అవుతున్నది, ఇక మ్యాంగోస్ కూడా క్యారీ చేసినాం అనమాట. ఇక మ్యాంగోస్ తీసుకొచ్చి ఇక కొంచెం ఫ్రెష్ అప్ అయి తింటున్నారు. ఇంకా మా వాళ్ళు అయితే స్నానం చేయలేదు, నేను శిఖర పాప అయితే ఫస్ట్ చేసేసాం. ఎందుకంటే ఫుల్ హెడేక్గా ఉంది. ఎందుకంటే ఆ జర్నీ నాకు అసలు అంత లాంగ్ జర్నీ నాకు ఎప్పుడు అలవాట్లేదు. సడన్గా చేసేసరికి ఇంకా ఫుల్ హెడేక్ వస్తుంది. అండ్ ఇక్కడ వంటలు మాత్రం సప్ప సప్పగా ఉంటాయి, ఎందుకంటే మన తెలంగాణలో మొత్తం కారంగా వండుతాం అండ్ కొంచెం టేస్ట్ మసాలా అవి యాడ్ చేస్తాము. ఇక్కడ కర్రీస్ అన్నీ నెయ్యితో చేస్తారనమాట. సో నేనైతే కొంచెం కొంచెం వేసి చూపిస్తున్నాను. మీల్స్ అయితే తీసుకున్నాం అనమాట. పప్పు, సాంబార్, సేమియా పాయసం, పాపడాలు అండ్ రసము. ఎస్, ఇది వచ్చేసి సాంబార్ అనుకుంటా. రకరకాల దగ్గర around seven to eight curries అయితే వచ్చాయి. కానీ నాకు ఓన్లీ పప్పు ఒకటే నచ్చింది. అది కూడా కొంచెం స్వీట్గానే ఉంది. కానీ తప్పదు కదండి, ఇంత లాంగ్ వచ్చాము, ఏదో ఒకటి తినాలి, తినకపోతే ఇంకా మనం నీరసం అయిపోతాం కాబట్టి. అండ్ ఆల్సో ఆ రోజు నైట్ మేము గిరి ప్రదక్షిణకు అనేది స్టార్ట్ అయిపోయాము. అండ్ గి గిరి ప్రదక్షిణ వీడియో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. అండ్ ఎస్, ఇది వచ్చేసి సాంబార్ అనమాట. సాంబార్, చార్, పప్పు, చాలా వంటలు ఉన్నాయి. సో నాకైతే వంటలు అంతగా నచ్చలేదు. నార్మల్గా తమిళనాడు సైడ్ అంటే కొంచెం నెయ్యి వేసి వండుతారు కాబట్టి కర్రీ అంత టేస్ట్ ఉండదు. అయినా సరే మేమైతే తిన్నామన్నమాట. అండ్ నేను మా ఫ్రెండ్స్ అయితే తిన్నారు. కానీ పెద్ద టాస్క్ వచ్చేసి మా పాపతో అనమాట. తను ఎందుకు అలిగిందో మాకు కూడా తెలియదు. తనకేమో కూరలు నచ్చట్లేవు. ఇంకా మేమైతే బలవంతంగా తినిపిస్తున్నాము.
గుడ్డు.
నువ్వు నువ్వు కళ్ళు మూసుకో, ఎవరు తింటానో తెలియదు.
నేను ఇంకా అన్నం తినలేదు దా.
ఓకే ఓకే, నేనేం కళ్ళు క్యాట్ వస్తుందా ర్యాట్ వస్తుందా చూద్దాం.
కళ్ళు మూసుకో. క్యాట్ వస్తుందా? క్యాట్ క్యాట్ రాట నేను చెప్తా.
ఏమేమి చెప్పు, నీకేం కావాలి? ఏం కావాలి నాన్న? ఏం కావాలి? చాక్లెటా? ఏం కావాలి చెప్పండి?
మ్యాంగో
మ్యాంగోనా?
బనానా, క్యారెట్,
చాక్లెటా? ఏం కావాలి?
చాక్లెట్.
వైట్ కలరా?
చెప్పు, ఎట్లుంది చెప్పు.
తీయగున్నది.
చోని బాగుందా? సోని బాగుందా? సోని
సూపర్ ఉంది.
వాడు తెలియకుండా ఏసీ ఆన్ చేయరా ఒకసారి?
నీ రివ్యూ చెప్పు శివాని. శివాని నీ రివ్యూ చెప్పు.
సప్ప సప్పగా ఉన్నాయి.
సప్ప ఒకరు తీయమన్నది, ఒకరు తప్ప అవుతుంది.
అండ్ ఇక్కడ మాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మేమైతే నాన్ ఏసీ తీసుకున్నాం అనమాట. సో నాన్ ఏసీకి around twelve hundred, with A C అయితే టూ థౌజండ్ అన్నారు, అది కూడా ట్వెల్వ్ అవర్స్కి. మేమేమనుకున్నామంటే ఎట్లాగో నైట్ అరౌండ్ మేము టూ త్రీకి గిరి ప్రదక్షిణకి స్టార్ట్ అయిపోదాం అనుకున్నాము. అండ్ ఇప్పుడు వచ్చేసి ఫోర్ ఫైవ్ అవుతుంది. ఫైవ్ అవర్స్కి ఎందుకు ఏసీ రూమ్ అని చెప్పేసి మేమైతే నాన్ ఏసీ అయితే తీసుకున్నాము. కానీ చెమటకు అస్సలు ఉండలేకపోయినాం, చాలా వేడిగాలు వస్తున్నది. ఇక పోయి మళ్ళీ అడిగినాం అనమాట, మేము ఉండే ఫైవ్ అవర్సే కొంచెం ఏసీ ఆన్ చేయండి అని. కాస్ట్ ఒక టూ హండ్రెడ్ ఎక్స్ట్రా ఇస్తామని చెప్పాము. ఆమె మాత్రం అస్సలు వినలేదన్నమాట, లేదు ఎక్కువనే కట్టాలని చెప్పారు. బట్ ఆల్సో ఇక మేము ఫైనల్గా వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఫైవ్ హండ్రెడ్ అయితే కట్టినాం అనమాట ఏసీ. అండ్ ఇక్కడ శిఖర పాపని చూశారు కదండి, ఆమె అయితే నాకు తెలిసి ఫైవ్ థర్టీ సిక్స్కే పడుకుంది.
అండ్
ఎందుకంటే త్వరగానే పడుకోబెట్టామన్నమాట, నైట్ లేపుదామని చెప్పేసి. ఇక మేము యాక్చువల్గా ఫ వన్ థర్టీ టూకి లేద్దాం అనుకున్నాం, కానీ లేసేసరికి అయితే ఫోర్ అయిపోయింది. ఎందుకంటే చాలా అలసిపోయినాం కాబట్టి మేలుకు రాలేదు. ఇక నేనైతే ఫస్ట్ తలస్నానం చేసేసి ఇక మెల్లగా అయితే బయటికి వెళ్తున్నా, జుట్టు ఆరబెడదామని చెప్పేసి. అండ్ బయట అయితే ఫుల్ చల్లగా ఉన్నది. అండ్ ఆల్సో చినుకులు చినుకులు వర్షం అయితే పడుతుంది. మేమైతే కంగారు పడ్డామన్నమాట, ఈ వర్షంలో ఎట్లా వెళ్తామని. ఫైనల్లీ మేము రెడీ అయ్యి వెళ్ళేసరికి వర్షం అయితే తగ్గిపోయింది. ఇంకా జనాలు వస్తూనే ఉన్నారనమాట ఈ ఏరియాలో, లైక్ రూమ్స్కి వద్దామని చెప్పేసి రూమ్స్ కోసం సర్చ్ చేసి టూర్స్ అండ్ ట్రావెల్స్ నుంచి, కార్ నుంచి. సో చాలామంది అయితే వస్తున్నారు నైట్ నైట్ జర్నీ చేసి కూడా. ఎస్, మా జర్నీ అయితే ఇలా కంటిన్యూ అయిందనమాట. ఇంకా మేము కొంచెం రెడీ అయిన తర్వాత ఇక మేము గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. డే టైంలో కొంచెం ఎండ ఉంటుందని చెప్పేసి మేము నైట్ టైంలోనే స్టార్ట్ అయిపోయామన్నమాట. అండ్ ఇక్కడైతే నేను రెడీ అయిపోతున్నాను. మా శిఖర పాప కూడా స్నానం అయిపోయింది, నా స్నానం అయిపోయింది. ఇక జుట్లు అయితే వేసుకుంటున్నాం అనమాట. నేనైతే జుట్టు ఇలా వేసుకున్నాను, ఎందుకంటే జుట్టు ఉరబూసుకొని పోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫోర్టీన్ కిలోమీటర్స్ ఆఫ్ గిరి ప్రదక్షిణ చేయాలంటే కొంచెం స్వెట్ వస్తుందని చెప్పేసి నేనైతే జుట్టు ఇలా వేయించుకున్నాను. అండ్ మా శిఖర పాప కూడా ఫైనల్గా రెడీ అయిపోయింది.
చూసారు కదా మా ఫైనల్ లుక్. అండ్ ఇక మేమైతే రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోతున్నాము. అండ్ మా గిరి ప్రదక్షిణ ఎలా జరిగింది, మేము ఏమేం ఫేస్ అయ్యాము, డెస్టినీ దేవుడి దగ్గరికి ఎలా రీచ్ అయ్యామనేది ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా మిస్ కాకుండా చూడండి. అండ్ ఈ వీడియో నేను రేపే పోస్ట్ చేస్తాను అనమాట, ఖచ్చితంగా చూడండి. అండ్ ఆల్సో మీకు తమ్నేల్లో చూసినట్టు ఈ అమ్మమ్మ ఎవరు ఏంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా మిస్ కాకుండా చూడండి. Do like, share, comment and subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much.